శ్రీమన్మహాభారతము నూట యాభై ఆరవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము నూట ఇరవై తొమ్మిదవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ జనమేజయ, ధృతరాష్ట్రుడు తన కుమారులను పాండవులను ధనుర్విద్యను నేర్చుకోవటం కోసమని కృపాచార్యుల వద్దకు పంపించాడు అని చెప్పగానే జనమేజయ మహారాజు అడుగుతూ ఉన్నాడు, ఓ వైశంపాయన మహర్షి, కృపాచార్యుల వారిని గురించి కూడా నాకు వివరంగా చెప్పరా అని అడగగానే మహర్షి ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, గౌతముడికి ఒక కుమారుడు ఉండేవాడు. ఆ కుమారుడి పేరు శరద్వద్ గౌతమ. ఆ శరద్వద్ గౌతముడు తీవ్రముగా తపస్సు చేసి ఆ తపశ్శక్తి చేత సకల శాస్త్రాలను పొందగలిగాడు. అయితే ఆ శరద్వద్ గౌతముడిలో ఉండేటటువంటి తీవ్రమైన తపశ్శక్తి, అద్భుతమైనటువంటి సకల శాస్త్రాలలో ఉండేటటువంటి నైపుణ్యం, ఇవన్నీ దేవేంద్రుడిని ఎప్పటికప్పుడు భయపెడుతూనే ఉన్నాయి. ఆ భయాన్ని తట్టుకోలేక దేవేంద్రుడు ఒకనాడు ఒక దేవకన్యను, జానపది అనే ఒక దేవకన్యను ఈ శరద్వద్ గౌతముడి యొక్క తపస్సును భంగపరచటం కోసం పంపించాడు. జానపది రానే వచ్చింది. కానీ శరద్వద్ గౌతముడు తనలో ఉండే తపశ్శక్తి ప్రభావము చేత తనను తాను నిగ్రహపరుచుకోగలిగాడు. కానీ జానపదికి ఉండేటటువంటి అందచందాల వలన శరద్వద్ గౌతముడి యొక్క మనస్సు కలత చెందింది. మనస్సులో ఏర్పడినటువంటి వికార ప్రభావము చేత తెలియకుండానే శరద్వద్ గౌతముడి యొక్క వీర్యము స్ఖలింపబడటం వలన, అది పొదల్లో పడటం వలన తత్ప్రభావము చేత ఇద్దరు పిల్లలు పుట్టారు.
శరద్వద్ గౌతముడు వెళ్ళిపోయాడు, జానపదిని వదిలేసి జానపది కూడా వెళ్ళిపోయింది. ఈ పిల్లలు పొదలో ఉన్నారు. ఆ సమయంలో ఒక రోజున శంతన మహారాజు తన సైన్యాన్ని తీసుకొని వేటాడటం కోసం వస్తే ఆ సైన్యములోని ఒక సైనికుడు ఆ పిల్లలను చూసి మహారాజుకు, శంతన మహారాజుకు చూపించాడు. శంతన మహారాజు తనలో సహజంగా ఉండేటటువంటి కృపచేత ఆ పిల్లలను తీసుకొని ఇంటికి వెళ్ళాడు. అప్పటి నుండి ఆజగామ గృహానేవ మమ పుత్రావితి బ్రువన్, ఆ పిల్లలను తన పిల్లలలాగా చూసుకుంటూ అందరికీ కూడా తన పిల్లలే అని చెబుతూ ఉండేవాడు శంతన మహారాజు. ఆ రకంగా శంతన మహారాజు కృపయా యన్మయా బాలౌ ఇమౌ సంవర్ధితావితి తస్మాత్ తయోర్నామ చక్రే తదేవ స మహీపతి. శంతన మహారాజు కృపతో పెంచటం వలన, కృపతో రక్షించటం వలన ఆ పిల్లలలో ఒక శిశువుకి కృపాచార్యుడు అని, మరొక శిశువుకి కృపి అని పేర్లొచ్చాయి. సరే, ఇక శరద్వద్ గౌతముడేమో తెలుసుకోగలిగాడు తన తపశ్శక్తి ప్రభావము చేత తన పిల్లలను శంతన మహారాజు రక్షించాడు అని తెలుసుకొని ఒకనాడు రహస్యముగా తన కొడుకు దగ్గరికి, కృపాచార్యుడి దగ్గరకు వచ్చి చతుర్విధం ధనుర్వేదం శాస్త్రాన్ని వివిధాని చ, నాలుగు రకాలైనటువంటి ధనుర్విద్యను, ముక్త అముక్త ముక్తాముక్తం మంత్రముక్తం అనేటటువంటి నాలుగు రకాల ధనుర్విద్యను, రకరకాల శస్త్ర అస్త్ర విద్యలను, వాటికి సంబంధించినటువంటి రహస్యాలనన్నింటినీ కూడా శరద్వద్ గౌతముడు రహస్యముగా వచ్చి తన కుమారుడికి కృపాచార్యుడికి ఉపదేశం చేశాడు. ఆ కృపాచార్యుడు అతి కొద్ది కాలములోనే అన్నింటినీ గ్రహించగలిగాడు. ఆ రకంగా ధనుర్వేదములో చాలా గొప్ప ఆచార్యుడు అయ్యాడు ఆ కృపాచార్యుడు. ఓ జనమేజయ, ఆ కృపాచార్యుడే ఈ పాండవులకు, కౌరవులకు, యాదవులకు కూడా ధనుర్విద్యను ఉపదేశం చేశాడు. వీరంతా ఆ కృపాచార్యుల వద్దనే ఈ ధనుర్వేదాన్ని నేర్చుకున్నారు అంటూ వైశంపాయన మహర్షుల వారు తెలియచేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి.
జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.